Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో 10th క్లాస్కి సంబంధించినటువంటి హిందీ కొత్త టెక్స్ట్, న్యూ సిలబస్ అనమాట. sparsh -2, స్పర్శ భాగ్ 2 అనమాట, రెండో భాగం. దీంట్లో 1st lesson కావ్యఖండలో కబీర్ రచించినటువంటి సాఖి అన్నమాట. ఇంతకుముందు మనం సాఖి భాగ్ 1లో కబీర్ యొక్క పరిచయాన్ని, అలాగే ఈ సాఖిలో 3 దోహేలను కూడా మనం తెలుగులో చక్కగా వివరించుకోవడం జరిగింది. అలాగే భావార్థం కూడా చెప్పుకున్నాం. మిగిలినటువంటి సాఖీలో ఉన్నటువంటి దోహేలు ఇంకా 5 ఉన్నాయన్నమాట. ఆ 5 కూడా ఈరోజు ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఫోర్త్ వన్, సుఖియా సబ్ సంసార్ హై ఖాయై అరు సోవై, దుఖియా దాస్ కబీర్ హై జాగై అరు రోవై. సుఖియా సబ్ సంసార్ హై, సుఖియా అంటే సుఖంగా ఉండడం అన్నమాట. సబ్ సంసార్, సంసార్ అంటే దునియా, ప్రపంచము. ఈ ప్రపంచం అంతా కూడా సుఖంగా ఉందంట. ఎలా ఉందట? ఖాయై అంటే ఖానా తినడం, అరు అంటే ఔర్, సోవై, సోవై అంటే సోనా. చక్కగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చక్కగా వాళ్ళకి ఏది కావాలంటే అది తింటున్నారు, మరియు చక్కగా నిద్రపోతున్నారు, విహారాలు చేస్తున్నారు. తర్వాత ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంజాయ్మెంట్స్ అన్నీ కూడా చేస్తున్నారన్నమాట. కావాల్సినవి తింటున్నారు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తిరుగుతూ ఉన్నారు, వినోదాల్లో మునిగిపోయారు, క్లబ్బులు అట్లా అదంతా కూడా పొంది చక్కగా ఆనందంగా తింటున్నారు, నిద్రపోతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ ప్రపంచం అంతా కూడా అజ్ఞానంలో ఉందన్నమాట. ఆ అజ్ఞానం వల్ల వాళ్ళు భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. ఇవన్నీ కూడా ఐహిక సుఖాలు, తినటం, నిద్రపోవటం, ఆనందాన్ని పొందడం, ఇవన్నీ కూడా ఐహిక సుఖాలు అన్నమాట. ఇవన్నీ క్షణికమే, శాశ్వత సుఖాలు కావాలన్నమాట. అటువంటి అజ్ఞానంలో ఉండి ప్రజలంతా కూడా, మనుషులు, మానవ జాతి అంతా కూడా ఏం చేస్తుందంట? చక్కగా తింటోంది, పడుకుంటోంది, ఆనందంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. కానీ దుఃఖియా దాస కబీర్ హై. కానీ దుఃఖియా అంటే దుఃఖంలో ఉన్నాడు. ఎవరు అంటే దాసుడు, సేవకుడైనటువంటి కబీర్. కబీర్ మాత్రం చాలా బాధపడుతూ ఉన్నాడట. జాగై అరు రోవై. జాగై అంటే మేలుకొనే ఉంటున్నాడు, అరు ఔరు, రోవై, రోవై అంటే రోతే హై, ఏడుస్తున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, మేలుకొనే ఉన్నాడు. ఇక్కడ వీళ్ళు తింటున్నారు, చక్కగా నిద్రపోతున్నారు. కానీ మరి కబీర్ దాస్ మాత్రం బాధపడుతున్నాడంట. ఎందుకు బాధపడుతున్నాడంటే ఈయనంతా కూడా భక్తి మార్గం, నిజమైనటువంటి ఆనందం ఎక్కడుంటుందో ఆ భగవంతుణ్ణి పొందడంలో నిజమైనటువంటి ఆనందం ఉంటుందన్నమాట. ఆ భగవంతుడు ఎక్కడున్నాడో వెతుకుతూ ఆయన కోసం ఎక్కడెక్కడో తిరుగుతూ ఆయన్ని పొందడం కోసం అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు కబీర్ అన్నమాట. దాంట్లో ఆయన జాగారం చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఎందుకంటే తను శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని పొందాలని అనుకుంటున్నారనమాట. శాశ్వతమైనటువంటి ఆనందం మరి మనకి ఎక్కడ లభిస్తుంది అంటే భగవద్భక్తిలో లభిస్తుంది. అది ఎవరికి లభిస్తుందంటే జ్ఞానులకి మాత్రమే లభిస్తుందన్నమాట. అందుకని ఆ జ్ఞానాన్ని పొందడానికి కబీర్ గారు నిద్ర రావడం లేదు, మేల్కొనే ఉంటున్నారు, ఇంకా ఏడుస్తూ ఉన్నారన్నమాట, బాధపడుతూ ఉన్నారు. ఈ ప్రపంచమంతా అజ్ఞానంలో మునిగిపోయిందని వాళ్ళ గురించి బాధపడుతున్నాడు. తను కూడా ఆ జ్ఞానాన్ని పొందడానికి, ఆ భగవంతుణ్ణి పొందడానికి బాధపడుతూనే ఉన్నాడనమాట. అతను నిద్రపోవట్లేదు, పైగా ఏడుస్తూ ఉన్నాడనమాట ఆ భగవంతుని ప్రాప్తి పొందడానికి అనమాట. ఇప్పుడు మనం ఈ దోహే యొక్క భావార్థం కూడా మనం తెలుసుకుందాం అన్నమాట. మీనింగ్స్ అన్నీ మనం చెప్పుకున్నాం. సంసార్, సబ్ సంసార్ అంటే సారీ దునియా, ప్రపంచం అంతా. ఖాయై అంటే ఖాకర్, అరు అంటే ఆవురు, సోవై అంటే సోకర్, సుఖియా అంటే సుఖంగా సంతోషంగా ఉండడం, దాస్ అంటే సేవకుడు అనమాట, అది ఇక్కడ భక్తుడు అనుకోవచ్చు. జాగై అంటే జాగ్తా హై, మేల్కొని ఉండడం, రోవై అంటే రోత హై, ఏడవడం, దుఃఖియా అంటే వారితో బహుత్ దుఃఖి హై, చాలా దుఃఖాల్లో ఉన్నారు అని అర్థం అనమాట. ఇప్పుడు దీని భావార్థం చూద్దాం. కబీర్దాస్ కే అనుసార్ ఏ సారీ దునియా సుఖీ హై. కబీర్ ప్రకారం ఏం చెప్తున్నాడంటే ఈ సాఖీలో ఈ ప్రపంచం అంతా కూడా చాలా సుఖంగా ఉంది. ఖాతే హై are సోతే హై, తింటూ ఉన్నారు, చక్కగా నిద్రిస్తూ ఉన్నారు. ఉన్కే లియే కోయి చింత నహీ హై, వాళ్ళకి అసలు దిగులు అనేటటువంటిది, బాధ అనేది, దుఃఖం అనేది ఏమీ లేదనమాట. వాళ్ళు చక్కగా హ్యాపీగా విలాసాల్లో మునిగిపోయి కావాల్సింది తింటున్నారు, తిరుగుతున్నారు, నిద్రపోతున్నారు.
వే సబ్ అజ్ఞాన రూపీ అంధకార్ మే హై. మరి వాళ్ళందరూ కూడా దేంట్లో ఉన్నారు అంటే అజ్ఞానము అనేటటువంటి చీకటిలో ఉన్నారట. उनके अनुसार सबसे दुखी व्यक्ति वे है जो भगवान के वियोग में जागते और रोते हैं. మరి కబీరు యొక్క ఆలోచన ప్రకారం అందరికంటే బాధపడే వ్యక్తి ఎవరంటే అతనంట. ఎవరు? భగవంతుడి యొక్క వియోగంలో భగవంతుడిని పొందాలి, భగవంతుని యొక్క ఎడబాటును తట్టుకోలేక ఆయనని పొందాలి అని మేల్కొని ఏడుస్తూ ఆయన్ని ప్రార్థిస్తూ ఆయన కోసమే ఎదురు చూస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చాలా బాధపడుతున్నారు. వే భగవాన్ కే వియోగ్ మే దుఃఖీ హై. వీళ్ళు భగవంతుని ఎడబాయటం, దూరం అవడం మూలాన, భగవంతుడు కనిపించకపోవడం మూలాన వాళ్ళంతా కూడా చాలా బాధలో ఉన్నారు భక్తులు. లేకపోతే కబీర్ దాసు భగవంతుడి యొక్క జ్ఞానాన్ని పొందడానికి, ఆయన్ని దర్శించడానికి, ఆ శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందడానికి, ఆ శాశ్వత సుఖము ఆనందం ఎక్కడొస్తుంది అంటే భగవంతుణ్ణి పొందడంలో వస్తుందన్నమాట. అలాంటి ఆనందం పొందడం కోసం వీళ్ళు మేల్కొని ఏడుస్తూనే ఉన్నారు. ఎవరైతే అజ్ఞానంలో ఉన్నారో వాళ్ళు ఈ ప్రాపంచిక సుఖాలు, ఐహిక సుఖాలని పొంది చక్కగా వాళ్ళ జీవితాన్ని ఆనందంగా విలాసవంతంగా గడుపుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళని చూసి కూడా ఇక్కడ కబీరు చాలా బాధపడుతూ ఉన్నాడనమాట. ఫిఫ్త్ వన్, బిరహ భువంగం తనబసై మంత్రణాలాగై కోయ్ రామవియోగి నా జివై జివైతో బౌరా హోయ్. విరహ అంటే విరహము, భువంగం అంటే సాంప్ అన్నమాట, పాము, తన్నంటే శరీరము, బసై అంటే బస్న ఉండడం అనమాట. విరహ భువంగం తన బసై, విరహము అనేటటువంటి పాముని ఇక్కడ విరహంతో పోలుస్తున్నారు అనమాట. ఆ విరహము అనేటటువంటి పాము మన శరీరంలో నివసిస్తోంది అంటే మనం విరహ వేదంతో ఉన్నామన్నమాట. మంత్రినా లాగై కోయి, పాము కరిస్తే ఏం చేస్తాం మనం? మంత్రం పెట్టిస్తాం అన్నమాట ఫస్ట్. అయితే మరి ఇప్పుడు ఈ పాముకి అంటే విరహము అనేటటువంటి ఈ పాముకి ఎటువంటి మంత్రము పెట్టడం వలన ఉపయోగం లేదనమాట. అంటే ఈ మంత్రాలకి ఈ పాము అంటే ఏ పాము? విరహము అనేటటువంటి పాము శరీరంలో చొచ్చుకొని పోయింది, కానీ దాన్ని దూరం చేయటానికి ఏ మంత్రాలు కూడా పనిచేయవట.
రామవియోగి నా జీవై జీవైతో బౌరా హోయ్. రామ్ అంటే ఇక్కడ రాముడు అనుకోవచ్చు, భగవాన్ అని కూడా అనుకోవచ్చు అనమాట. భగవంతుడికి వియోగి అంటే దూరమైనటువంటి వాడు, నా జీవై, జీవై అంటే జీన అనమాట, జీవించడం. ఆ భగవంతుడి యొక్క వియోగంలో దూరమైనటువంటి వాడు బతకలేడంట, జీవించి ఉండలేడంట. ఆ భగవంతుడిని విడిచిపెట్టి భక్తుడు ఉండలేడు. జీవైతో బౌరా హోయ్, బౌరా అంటే పాగల్. ఒకవేళ జీవించి ఉన్నా కూడా అతను ఎలా ఉంటాడంట, పిచ్చివాడైపోతాడు. ఆ భగవంతుడిని పొందాలి అని ఆ విరహ వేదనలో ఆ భగవంతుడి కోసం పిచ్చివాడైపోతాడనమాట. ఇక్కడ విరహము అనేదాన్ని పాముతో పోల్చారు. అది మన శరీరంలో ఉన్నప్పుడు దాన్ని ఏ మంత్రాల ద్వారా కూడా మనం దూరం చేయలేము. అలా రాముని యొక్క వియోగంలో ఎవ్వరు కూడా బతకలేరంట. ఒకవేళ బతికి ఉన్నా కూడా అతడు పిచ్చివాడైపోతాడు అని చెప్పి ఇక్కడ కబీరు చెప్తున్నారనమాట. వీళ్ళందరినీ కూడా భగవద్భక్తిలో లీనమైపోమని చెప్పేసి కబీర్ గారి యొక్క అభిప్రాయం అన్నమాట. ఇప్పుడు దీని యొక్క భావార్థం చూద్దాము. యహ కబీరు ప్రియసే వియోగ కో సాంప్ సే తులనా కి. ఇక్కడ కబీరు ప్రియుని యొక్క వియోగం ఎడబాటుని పాముతో పోల్చారనమాట. వియోగ రూపీ సాంప్ కో కిసీ భీ మంత్ర యా దవా సే దూర్ నహీ కర్ సక్తే. ఈ వియోగము అనేటటువంటి ఈ పాముని మనము ఏదైనా మంత్రాలు పెట్టి కానీ, లేకపోతే మందులు వాడి కానీ, తంత్రాలు కానీ ఏవి కూడా పని చేయవన్నమాట. వాటి వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. వీటిని ఉపయోగించి ఆ వియోగాన్ని మనం దూరం చేయలేమన్నమాట. ఉసీ ప్రకార్ భగవాన్ కే వియోగ్ సే కోయి జీవిత్ నహీ రహతా. ఇక్కడ ప్రేమికుల యొక్క వియోగం చెప్తున్నారు, ఇక్కడ భగవంతుని యొక్క వియోగం చెబుతున్నారు కబీర్ గారు. అలాగే భగవంతుడి యొక్క వియోగం అంటే ఎడబాటులో ఎవ్వరూ కూడా జీవించి ఉండలేరు. అగర్ జీవిత్ రహనే పర్ భీ వహ్ పాగల్ బన్ జాతా హై. ఒకవేళ అతడు జీవించి ఉన్నా కూడా పిచ్చివాడైపోయి ఉంటాడు, కానీ మామూలు రూపంలో ఉండడు. ఆ భగవంతుని యొక్క ఎడబాటు అనేది మనిషిని పిచ్చివాడిని చేస్తుంది అని చెప్పి ఇక్కడ కబీర్ చెప్తున్నారనమాట. అయితే ఆ భగవంతుణ్ణి పొందడానికే ప్రయత్నించాలి, ఆ భగవంతుడి సాన్నిధ్యంలో ఉండాలి. అది లేనప్పుడు పిచ్చివాడైపోతాడు భగవంతుడి కోసం భక్తుడు అని ఇక్కడ కబీర్ గారు చెప్తున్నారనమాట. నెక్స్ట్ సిక్స్త్ వన్ నేర్చుకుందాం. నిందక్ నేడా రాఖియే ఆంగణి కుటి బందాయి బినా సాబణో పాణి బినా నిర్మల కరై సుబాయి. నిందక్ అంటే నిందక్ నేడా రాఖియే. నిందక్ అంటే నిందించేవాళ్ళు. అంటే కొంతమంది ఉంటారు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళలో ఏ ఏ తప్పులు ఉన్నాయా అని వెతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం ఏం చేయాలంట, నేడా రాఖియే. నేడా అంటే పాస్ అనమాట, రాఖీ అంటే రకన అనమాట. అటువంటి వాళ్ళని మనం మన దగ్గరలో ఉంచుకోవాలట. ఎందుకంటే ఆంగణి కుటీ బంధాయి. ఆంగణి అంటే ఆంగన్ వాకిట్లో, కుటీ అంటే కుటీరము, బంధాయి అంటే నిర్మించనమాట. వాళ్ళ కోసం మనము మన దగ్గరలో, మన వాకిట్లో, మన ఇంట్లో ఒక కుటీరాన్ని వేసి అతన్ని మన దగ్గరే ఉంచుకోవాలంట. ఎందుకని? నిందక్ నేడా రాఖియే ఆంగణి కుటీ బంధాయి బినా సాబణ పాణి బినా నిర్మల కరే సుబాయి. సాబన్ అంటే సబ్బు అన్నమాట. మరి సుబాయి అంటే స్వభావము. బినా సాబన్, పాణి అంటే పాని, నీరు అన్నమాట. మనము మన శరీరాన్ని శుభ్రం చేసుకోవాలంటే ఎలా చేసుకుంటాము? సాబున్, సబ్బు, పాని, నీరు, ఈ రెండింటిని ఉపయోగించి మన శరీరానికి పట్టినటువంటి ఆ మురికిని, మైలని వదిలేస్తామన్నమాట. ఆ రెండింటితోటి శుభ్రం చేసుకోవడంతో మన శరీరము శుభ్రపడుతుంది. కానీ మన స్వభావం ఎలా శుభ్రపడుతుంది? ఈ సబ్బులతోటి నీటితోటి శుభ్రపడుతుందా అంటే శుభ్రపడదు. అది మనస్సుకి సంబంధించినటువంటిది అనమాట. ఆ స్వభావాన్ని మనం శుభ్రం చేసుకోవాలంటే ఏం చేయాలట? నిందకు నేడ రాఖీ. మనలో తప్పులు ఎవరైతే ఎంచుతారో, మనల్ని నిందిస్తారో అటువంటి వాళ్ళని మన వాకిట్లో ఒక కుటీరాన్ని ఏర్పాటు చేసి అందులో ఉంచుకోవాలి. మరి అలా ఉంచుకోవడం మూలాన ఉపయోగం ఏంటి అంటే అతడు ఏం చేస్తాడనమాట, ఎప్పుడూ కూడా మన గమనిస్తూ ఉంటాడు, వీడు ఏం తప్పు చేస్తాడా చెప్దామా అని. అప్పుడు అతను ఏవైతే మనలో ఉన్నటువంటి లోటుపాట్లని చెప్తూ ఉంటాడో అప్పుడు మనల్ని మనము ఉద్ధరించుకుంటూ ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటూ మంచి వాళ్ళంగా తయారవ్వడానికి అవకాశం ఉందన్నమాట. అవుతారు కూడా, తప్పనిసరిగా అవుతారనమాట. అది మనకి మన యొక్క స్వభావాన్ని శుభ్రం చేయటానికి, శరీరాన్ని శుభ్రం చేయటానికి ఏ విధంగా అయితే సబ్బుని నీటిని ఉపయోగిస్తామో అదే విధంగా మన స్వభావాన్ని శుభ్రం చేసుకుంటానికి మనల్ని విమర్శించేటటువంటి నిందకుడిని మన యొక్క వాకిట్లో కుటీరం వేసుకొని ఉంచుకోవాలి. అతడు మనల్ని విమర్శించిన ప్రతి విషయాన్ని కూడా మనసు పెట్టి ఆలోచించి ఆ తప్పుని మళ్ళీ రెక్టిఫై చేసుకొని మరొకసారి చేయకుండా ఉంటే మన యొక్క స్వభావం కూడా నిర్మలమవుతుంది, శుద్ధమవుతుంది అని ఇక్కడ మనకి కబీర్ గారు చెప్తున్నారనమాట. ఇప్పుడు ఈ పద్యం భావాన్ని కూడా మనం చూద్దాం.
संत कबीरदास कहते हैं कि जो लोग हमारे निंदा करते हैं उनको अपने आंगन में कुटीर बनाकर रखना है. కబీర్ ఏం చెప్తున్నారంటే ఎవరైతే మనల్ని నిందిస్తారో వాళ్ళ కొరకు మనం మన వాకిట్లో ఒక కుటీరాన్ని నిర్మించాలని. उनके द्वारा अपने भूलों को सुनकर अपने को सुधार सकते हैं. వాళ్ళ ద్వారా మన తప్పుల్ని తెలుసుకొని మన తప్పుల్ని సరిదిద్దుకోవటానికి అవకాశం ఉందన్నమాట. అలా సరిదిద్దుకొని మన యొక్క స్వభావాన్ని మంచిగా తీర్చిదిద్దుకోవచ్చు. నెక్స్ట్ సెవెంత్ వన్, పోథీ పడి పడి జగ్గుమువా పండిత్ భయా నా కోయ్ ఐకై అషిర్ పీవక పడైసు పండిత్ హోయ్. పోథీ పడి పడి జగ్గు వా. పోథీ అంటే పుస్తకం, పడి అంటే చదవడం అన్నమాట. పుస్తకాన్ని చదివి చదివి జగ్గుమువా, ఈ ప్రపంచం అంతా చనిపోతుంది. ప్రపంచం చనిపోవడం అంటే ఏంటి? మనుషులు అన్నమాట. ఎన్నో పెద్ద పెద్ద గ్రంథాలని చదువుతున్నారు, చదివి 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 మేము పండితులం అయిపోయాం, జ్ఞానవంతులం అయిపోయాం, అంతా సాధించామనుకుంటారు. పుస్తకం చదివినంత మాత్రాన మనకి ఆ జ్ఞానం అనేది రాదనమాట. పండిత్ భయా నా కోయి, పండితులు ఎవ్వరూ కూడా కాలేరు పుస్తకాలు చదివి చదివి. అది అనుభవించినప్పుడే ఆ జ్ఞానం మనకి లభిస్తుందన్నమాట. పుస్తకాలు చదివినంత మాత్రాన మనకేమీ రాదు. ఆ జ్ఞానం అస్థాయి, అస్థిరమైనటువంటి జ్ఞానం అన్నమాట పుస్తకాలు. కానీ మరి నిజమైనటువంటి జ్ఞానం ఏంటి? భగవద్భక్తే నిజమైనటువంటి జ్ఞానం అంటున్నారు. ఏమంటున్నారు ఇంకా? ఏకై అషిరి పీవుక. ఏకై అంటే ఏక్, అషిర్ అంటే అక్షర్, పీవుక అంటే భగవాన్ కా, పీవ్ అంటే భగవాన్ అన్నమాట. ఏకై అషిర్ పీవుక, ఒక్క అక్షరం, ఆ భగవంతుడికి సంబంధించినటువంటి ఒక్క అక్షరం, ఒక్క పదము, ఒక అక్షరం చదివినా కూడా పడైసు పండిత్ హోయే, ఒకవేళ చదివితే అతడు మంచి సుపండిత్ హోయే, మంచి పండితుడు అవుతాడట. పుస్తకాలు గ్రంథాలు వేలు వేలు వందలు వందలు వేలు వేలు లక్షలు లక్షలు చదివినా కూడా అతడు చదువుతూ ఉన్నాడు, కాలం చెల్లుతుంది, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవ్వరూ కూడా పండితులు అవలేదట. మరి పండితులు ఎలా అవుతారు అంటే, జ్ఞానవంతులు ఎలా అవుతారంటే ఆ భగవద్భక్తికి సంబంధించినటువంటి ఒక్క అక్షరం చదివినా కూడా, ఒక అక్షరాన్ని తెలుసుకున్నా కూడా అతడు గొప్ప పండితుడవుతాడు అని చెప్పి ఇక్కడ మనకు కబీర్ గారు చెప్తున్నారనమాట.
ఇప్పుడు దీని భావార్థం తెలుసుకుందాం. కబీర్ కహతే హై కి సంసార్ మే బడే బడే పుస్తక పడకర్ మర్ గయే. ఈ ప్రపంచంలో చాలామంది పెద్ద పెద్ద పుస్తకాలను చదివారు, వెళ్ళిపోయారు. లేకిన్ కోయి భీ పండిత్ నా బనా, కానీ ఎవ్వరూ కూడా పండితులు అవలేదు. ఇది కోయి భీ భగవాన్, భగవాన్ అంటే ఈశ్వరు, ఎవరైనా కావచ్చు. భక్తి కా ఏక్ అక్షర్ పఢ్ లియా తో వహ్ పండిత్ బన్ జాతా హై. కానీ ఎవరైనా ఆ భగవంతుడి గురించి ఒక్క అక్షరం చదివినా కూడా అతడు పండితుడు అవుతాడు. ఈశ్వర్ హి ఏకమాత్ర సత్య హై, భగవంతుడే నిజమైనటువంటి సత్యం. ఇసే జాన్నే వాలా హి జ్ఞాని హై. మరి ఆ సత్యాన్ని తెలుసుకున్నవాడే జ్ఞాని, కానీ పుస్తకాలు చదివినంత మాత్రాన అతడు జ్ఞాని కాడు. అది అస్థిరమైనటువంటిది. స్థిరమైనటువంటిది ఏది అంటే భగవద్భక్తి. ఆ భగవంతుడు ని తెలుసుకోవడమే, ఆ సత్యమే నిజమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని పొందినవాడే నిజమైనటువంటి పండితుడు అని చెప్తున్నారు. లాస్ట్ వన్, హమ్ ఘర్ జాలియా ఆపనా లియా మురడా హాథీ అబ్ ఘర్ జలాओ తాస్కా జే చలై హమారే సాథీ. హమ్ ఘర్ జాలియా ఆపనా, ఆపనా అంటే అపనా, జాలియా అంటే జలానా కాల్చటం, మన యొక్క కాల్చటం. ఇది ఎన్ని కాల్చామంట? హమ్ ఘర్, ఘర్ అంటే ఇల్లు. ఈ ఇల్లు ఎటువంటిదన్నమాట? ఘర్ అనేది మాయా మోహము అనేటటువంటి దాంతో కట్టబడినటువంటి ఇల్లు అన్నమాట. హమ్ ఘర్ జాలియా ఆపన, మన ఇల్లంతా కూడా మాయా మోహాలతో నిండిపోయి ఉందన్నమాట. దాంతో కట్టబడినటువంటి ఆ ఇంటిని మనం ఏం చేసాము? తగలబెట్టేసాము. జాలియా అంటే తగలబెట్టాం. లియా మురాడా హాథీ, హాతీ అంటే హాత్ అనమాట. లియా అంటే లేనా, చేతిలోకి తీసుకోవటం. ఏం తీసుకున్నాం అనమాట? మురాడా. మురాడా అంటే జ్ఞానము అనేటటువంటి జ్యోతి, కాగడ అనుకోండి. మన చేత్తో మనమే జ్ఞాన జ్యోతిని తీసుకొని ఈ మోహము మాయ అనేటటువంటి వాటితో కట్టబడినటువంటి ఈ ఇల్లు ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టేసామన్నమాట. ఈ జ్ఞానజ్యోతిని తీసుకొని మాయామోహాలతో కట్టబడినటువంటి ఇంటిని తగలబెట్టాం. అబ్ ఘర్ జాలో తాస్కా, ఇప్పుడు ఈ ఇల్లు తగలబడిపోయింది. తాస్ అంటే ఉస్కా, ఎవరిది? మాయామోహాలతో నిండినటువంటి ఆ ఇల్లు. అబ్ ఘర్ జాలో తాస్కా, ఉస్కా ఘర్ జల్ గయా హై, ఆ ఇల్లు నాశనం అయిపోయింది అనమాట, కాలి బూడిదైపోయింది. అంటే ఇక్కడ ఏమి కాలి బూడిదైపోయినాయి? మాయా మోహాలు అనేటటువంటివి కాలి బూడిదైపోయినాయి. జే చలై హమారే సాథీ, ఇప్పుడు మన వెంట ఏమొచ్చిందంట? కేవలం మన చేతిలో ఉన్నటువంటి ఆ మురడా మాత్రమే వచ్చింది. మురడా అంటే జ్ఞానజ్యోతి. మన చేతిలో ఆ జ్ఞానజ్యోతి మనకి తోడుగా వచ్చింది. మాయా మోహాలు అవన్నీ కూడా పటాపంచలైపోయినాయి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇప్పుడు దీని అర్థం కూడా మనం భావార్థం చదువుకుందాం.
कबीर जी कहते हैं कि उन्होंने अपने हाथों से मोह माया रूपी घर को जलाकर ज्ञान प्राप्त कर लिया है. కబీర్ ఏమంటున్నాడంటే ఆయన తన చేతులతోటే ఈ మాయా మోహాలతో ఉన్నటువంటి ఇంటిని తగలబెట్టి జ్ఞానాన్ని పొందాడట. అబ్ ఉన్కే హాథోం మే జల్తీ హుయి మషాల్ హై యాని జ్ఞాన్ హై. ఇప్పుడు ఆ చేతిలో ఏముంది అంటే వెలుగుతూ ఉన్నటువంటి జ్ఞాన జ్యోతి మాత్రమే ఉన్నది. మాయామోహాలన్నీ కూడా నశించిపోయినాయి. ఈ మాయామోహాలు నశించాలి అంటే జ్ఞానజ్యోతి వెలగాలంటే ఏం కావాలి అంటే భగవద్భక్తి కావాలన్నమాట. ఇప్పుడు అతని చేతిలో భగవద్భక్తి అనే జ్ఞాన జ్యోతి మాత్రమే ఆయన జీవితంలో ఆయన చేతిలో ఉందన్నమాట. కాబట్టి మన అందరినీ కూడా భక్తి మార్గంలోకి తీసుకెళ్ళడానికి కబీర్ గారు ఎన్ని ఉదాహరణల్ని చెప్పారనమాట. మనం భక్తి మార్గంలో నడిపించినప్పుడే నిజమైనటువంటి జ్ఞానం మనకి లభిస్తుంది అని చెప్తున్నారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందీకి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్ ఉంది, దానిలో ఉన్నాయి. హిందీకి సంబంధించినటువంటి గ్రామర్ ఉంది, 9th class మొత్తం టెక్స్ట్, సిలబస్ అన్ని నాన్ డీటెయిల్ కూడా లెసన్స్ ఎక్స్ప్లెనేషను ప్లస్ నోట్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయన్నమాట. అలాగే 10th class కూడా ఇప్పుడు చేసుకుంటున్నాం అన్నమాట. వీటిని కూడా మీరు చూడొచ్చు. టెట్ DSC కావాల్సినటువంటి మెటీరియల్ కూడా వ్యాకరణాంశాలు అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయన్నమాట. Thank you all of you.